హాయ్ అండి అందరికీ. ముందుగా మీకు అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు హనుమత్ జయంతి కదండి, అందుకే నేను ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన అప్పాలు దండకట్టి గుడికి తీసుకెళ్ళానన్నమాట స్వామివారికి. ఈ బెల్లం అప్పాలు నేను ఎలా చేశానో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో ఈ బెల్లం అప్పాలు చేయడానికి ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే ఒక కప్పు బియ్యపు పిండి తీసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టి దాంట్లో రెండున్నర కప్పులు బెల్లం వేసుకున్నాను. రెండు కప్పులైనా సరిపోతుంది బెల్లం, కాకపోతే కొంచెం స్వీట్గా ఉంటే బాగుంటుందని చెప్పి నేను ఇంకొక హాఫ్ కప్ కూడా ఎక్స్ట్రా వేసాను అనమాట. తర్వాత ఆ బెల్లంలోనే మూడు కప్పులు వాటర్ కూడా పోసి స్టవ్ ఆన్ చేసి బెల్లం కరిగించుకోవాలి. ఈ బెల్లం మొత్తం వాటర్లో కరిగిన తర్వాత స్ట్రెయినర్తో మొత్తం వడకట్టాను. ఎందుకంటే పైన డస్ట్ పార్టికల్స్ కనిపించాయి, అందుకే ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి వడపోసాను. వడపోసిన బెల్లం నీళ్ళని మళ్ళీ ఇదే ప్యాన్లోకి తీసుకుని స్టవ్ ఆన్ చేసి టూ త్రీ మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. ఈ బెల్లం అప్పాలు మామూలుగానే టేస్ట్గా ఉంటాయి. ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవడం కోసం నేను ఇక్కడ ఏం చేశానంటే ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి యాడ్ చేశాను. పచ్చి కొబ్బరి తురుమైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా కొన్ని రెసిపీస్లో one spoon two spoons add చేసుకోవడం కోసం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే కన్నా ఇలా స్టోర్ చేసుకున్న ఎండు కొబ్బరి పొడి యూస్ చేసుకోవచ్చు హ్యాపీగా. అందుకే నేను పచ్చి కొబ్బరి చిప్పలు ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని కొబ్బరి ముక్కలు మిక్సీ వేసి ఆ కొబ్బరి తురుముని ఎండలో ఎండపెట్టుకుంటే ఎండు కొబ్బరి పొడి బయట కొనాల్సిన అవసరం కూడా లేదు, మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మొన్న వీడియోలో చూపించాను కదండి, ఆ ఎండు కొబ్బరి పొడేనండి ఇది, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. డ్రై కోకోనట్ పౌడర్ వేశాక టూ త్రీ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ నెయ్యి కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిందేనండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. మ్యాక్సిమం స్వీట్ రెసిపీస్ అన్నిటిలోకి ఇలాచీ పౌడర్ యూస్ చేస్తుంటాం కాబట్టి కాస్త ఖాళీ ఉన్నప్పుడు కొన్ని యాలుక్కాయల్ని మిక్సీ వేసి పౌడర్ చేసి స్టోర్ చేసుకుంటే ఇలాంటప్పుడు యూస్ చేసుకోవచ్చు. రెసిపీస్ కూడా క్విక్గా అయిపోతాయి. సో బెల్లం అయితే పాకమేమి రావాల్సిన అవసరం లేదండి. టూ త్రీ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఇలా మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమం ఉంది కదా, అది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఉండలు కట్టకుండా జాగ్రత్తగా మొత్తం స్మూత్గా వచ్చే వరకు కలుపుకోవాలి.
మళ్ళీ దీంట్లో కూడా టూ స్పూన్స్ నెయ్యి వేస్తే ప్యాన్కి అంటుకోకుండా మొత్తం ఈ చలిమిడంతా దగ్గరకు వచ్చేస్తుంది. బెల్లం పాకంలో పిండి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకుని ఒక ప్లేట్లోకి ఇదంతా ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. బెల్లం అప్పాలు ఇదివరకు కూడా ఒకసారి చేశానండి. కాకపోతే అప్పుడు గోధుమ పిండి ఒక్కటే యూస్ చేసి చేశాను. కానీ ఈసారి బొంబాయి రవ్వ, బియ్యం పిండి కూడా యాడ్ చేశాను. ఎలా వస్తాయో చూడాలి. గోధుమ పిండికి బదులుగా మైదా పిండి యూస్ చేసి కూడా చేస్తారండి చాలామంది. సాఫ్ట్గా వస్తాయని మైదా పిండి యూస్ చేస్తారేమో. గోధుమ పిండి యూస్ చేస్తే కొంచెం గట్టిగా వచ్చినా తింటుంటే మాత్రం చాలా రుచిగా బాగుంటాయి. ఇంకొంతమంది బొంబాయి రవ్వ, పంచదార యూస్ చేసి కూడా చేస్తారు, అవి ఇంకా సాఫ్ట్గా ఉంటాయేమో. కానీ ఆంజనేయ స్వామికి నైవేద్యంగా పెట్టే బెల్లం అప్పాలు మాత్రం చాలామంది గోధుమ పిండి బెల్లంతోనే చేస్తారు. సో ఇలా చలివిడి మొత్తం చల్లారిన తర్వాత ఒకసారి చేత్తో బాగా మెదుపుకోవాలి, మర్దన చేసుకోవాలి. అప్పుడు సాఫ్ట్గా వస్తాయి అప్పాలు, క్రాక్స్ రాకుండా వేయించేటప్పుడు. అప్పాలు దండలా కట్టి నూట ఎనిమిది అప్పాలు గుళ్ళో తీసుకెళ్దామని అనుకున్నాను కదా, సో అందుకని చిన్న చిన్నవే చేస్తున్నాను. ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసి చేతికి కూడా నెయ్యి అప్లై చేసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఇలా ఒత్తుకొని ఆయిల్లో వేసేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటాయి. బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ అప్పాలన్నీ వన్ బై వన్ వేసుకోవాలి. వెంటనే కదిలించకుండా వాటంతటవే కొంచెం పైకొచ్చే వరకు వెయిట్ చేసి మెల్లగా కలుపుతూ టర్న్ చేసుకొని రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. కొన్ని మాత్రం పలుచగా చేశాను తెలియక, కానీ అవి మాత్రం పొంగలేదు. తర్వాత కొన్ని మందంగా చేస్తే అవి చక్కగా పొంగాయన్నమాట. ఆంజనేయ స్వామికి నైవేద్యంగానే కాకుండా మామూలుగా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. ఇవి కాలడానికి మాత్రం కొంచెం టైం పడుతుందండి, ఒక ఫైవ్ మినిట్స్ ఒక్కొక్క వాయికి. నేనైతే ఇక్కడ నూనె అయితే ఎక్కువే వేసాను, కానీ అప్పాలు మాత్రం కొన్ని కొన్నే వేసి వేయించాను. ఎందుకంటే అవి వేగి తీసేటప్పుడు ఒకదానికొకటి అతుక్కుపోతున్నాయి, అందుకని కొన్ని కొన్నే వేశాను. కానీ మళ్ళీ ఆరిన తర్వాత దేనికది చక్కగా విడిపోయింది.
మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని టెంపుల్కి వెళ్ళేసరికి సెవెన్ అయిపోయింది. విజయవాడలో మాచవరం డౌన్ ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే తెలిసిందే కదండి, చాలా ఫేమస్ టెంపుల్. అలాగే ఇవాళ హనుమత్ జయంతి కారణంగా ఫుల్ రష్గా ఉంది. మేమైతే వన్ అవర్ పట్టిందండి మాకు దర్శనమయ్యి బయటికి రావడానికి. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి నేను చేసిన అప్పాల సైజుకి వన్ నాట్ ఎయిట్ మొత్తం దండ గుచ్చేసాను. ఇంకా కొన్ని మిగిలాయండి, ఒక పదో పదిహేనో. ఇంకొంచెం పెద్ద సైజ్ చేసుకోవాలంటే పిండి క్వాంటిటీ కూడా పెంచుకోవాలి. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఇలా వన్ నాట్ ఎయిట్ బెల్లం అప్పాలు దండగుచ్చి స్వామివారికి తీసుకెళ్ళాలని, ఇన్నాళ్ళకి కుదిరింది. సో టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత ఇవన్నీ అందరికీ ఒక్కొక్కటి ప్రసాదంలాగా పంచిపెట్టాము. వన్స్ అగైన్ మీకు అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. మరి ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ఈ రెసిపీ అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you all for your support.